ఇరవై రెండు రోజులు, ఇరవై మూడు జిల్లాలు, రెండు వేల నూట ఎనభై ఎనిమిది కిలోమీటర్లు, పదహారు బహిరంగ సభలు, తొమ్మిది రోడ్ షోలు, ఆరు ప్రత్యేక సమావేశాలు వరుసగా మేమంతా సిద్ధం పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన మొదటి విడత ప్రచార యాత్ర అలా ముగిసిందో లేదో ఇమ్మీడియట్ నెక్స్ట్ డే పులివెందులకు వెళ్ళి అక్కడ బహిరంగ సభలో పాల్గొని నామినేషన్ వేసి మళ్ళీ రెండు రోజుల వ్యవధిలోనే ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుండి జగన్మోహన్ రెడ్డి గారు రెండో విడత ప్రచారాన్ని ప్రారంభించబోతూ ఉన్నారు. మొదటి విడత మేమంతా సిద్ధం పేరుతో యాత్ర చేసినప్పుడు ఓ అసలు వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకు, వైసీపీ కార్యకర్తలకు ఒక రకమైన పండగలాగానే విజువల్స్, తన వెంబడి వెంటబడాలు, సెల్ఫీల కోసం వెంపర్లాడాలు, హారతులు ఇవ్వడాలు, అసలు ఇంకా దిష్టి తీయడాలు మామూలుగా సక్సెస్ కాదు అది. అండ్ ఇమ్మీడియట్గా రెండు రోజుల వ్యవధిలోనే మళ్ళీ రోజుకు మూడు సభలతో మూడు సభలతో రాష్ట్రాన్ని చుట్టేయబోతున్నారు. సమయం లేదు మిత్రమా అన్నట్ల అదే ఉందిగా పరిస్థితి. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి ప్రారంభించబోతున్నారు. అది తాడిపత్రి నుంచి మొదలెట్టబోతున్నారు. తాడిపత్రి, వెంకటగిరి, కందుకూరు మొదటి రోజు, చోడవరం, పి గన్నవరం, పొన్నూరు రెండో రోజు, కొండేపి, మైదుకూరు, పీలేరు మూడో రోజు, పాయకరావుపేట, బొబ్బిలి, ఏలూరు నాలుగో రోజు. మొదట నాలుగు విడతలకు సంబంధించి షెడ్యూల్ అనేది రిలీజ్ చేశారు. ఆ తర్వాత షెడ్యూల్ అనేది రిలీజ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక ఎన్నికల ప్రచారం ముగిసే పదకొండవ తేదీ వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అయితే పూర్తిగా పూర్తిగా రాష్ట్రాన్ని చుట్టేయబోతూ ఉన్నారు. ఒకే రోజు రెండు రెండు మూడు వేర్వేరు ప్రాంతాలలో బహిరంగ సభలు అయితే పెట్టేసి వెరసి మొత్తం మీద తన పార్టీకి కర్త కర్మ క్రియ మొత్తం తనే, స్టార్ క్యాంపెయినర్ తనే, ఎవ్రీథింగ్ తనే. వేరే పార్టీలాగా జబర్దస్త్ కమెడియన్లు స్టార్ క్యాంపెయినర్లు కాదు, ఢిల్లీ నుంచి వచ్చిన వాళ్ళు స్టార్ క్యాంపెయినర్లు కాదు, ఇద్దరు ముగ్గురు కలిసి జనాల దగ్గరికి వెళ్ళడం కాదు, ఇవి ఏం కాదు. జగన్ ఒకసారి ఫీల్డ్లో అడుగు పెడితే వాళ్ళ అభిమానులు చెప్పినట్లు everything is in Jagan control అన్నట్టు సిద్ధం సభలతో, మేమంతా సిద్ధం యాత్రతో ఇప్పుడు మళ్ళీ ఈ రెండో విడత ప్రచారంతో ఒక్కసారిగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా జగన్ నినాదమే, జగన్ నామస్మరణలో కంప్లీట్గా రాష్ట్రం మునిగిపోబోతుంది మరోసారి.